ఇది రాగం కల్పించేది, ఇది ద్వేషం కల్పించేది అని నీకు అనిపించినా అంటే నువ్వు ద్వంద్వాల్లో ఉన్నావు. నువ్వు నీ మనోదేహాలతో తాదాత్మ్యం చెందిపోయి ఉన్నావు. కానీ పైకి మాత్రం నేను సమస్థితిలో ఉన్నానండి అని అందరికీ చెప్తున్నావు. నువ్వు ద్వంద్వాల్ని ఒకేలా తీసుకుంటాను అని చెప్తున్నావు. కానీ అన్ని ప్రసంగాలు ఇస్తూ సుఖదుఖాలు ఇవన్నీ సమంగా తీసుకోవాలి అని చెబుతూ బాహ్యంలో నాకు ఏ వికల్పాలు లేవు, ఏ మనోవికల్పాలు, ఏ మనోవికారాలు లేవు అని చెబుతూ ఉంటాం కదా మనం. ఎవరెవరో చెప్తూ ఉంటారు కదా, మీరు టీవీల్లో చూస్తూ ఉంటారు, ప్రసంగాల్లో వింటూ ఉంటారు కదా. అంటే నిర్వికల్ప స్థితి గురించి చెప్తూ ఉంటారు వాళ్ళు. బాహ్యంలో అతను నిర్వికల్ప స్థితిలో ఉన్నట్లు అనిపిస్తుంది, ఏ మనోవికల్ వికల్పాలు లేవు ఇతనికి, అబ్బా ఏ మనోవికారాలు లేకుండా ఉన్నాడు అని. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారయ్య అంటే మహాత్ములు, అతను బయట మాత్రం ఏ నిర్వికల్ప స్థితిలో ఉన్నాడు, అంతరంగంలో మాత్రం విషయాలతో ఉన్నాడు. ఎప్పుడంటే ఇది సుఖం కలిగించే సంఘటన, ఇది దుఃఖం కలిగించే సంఘటన, ఇది రాగం కలిగించే సంఘటన, ఇది ద్వేషం కలిగించే సంఘటన, ఇది లాభము, ఇది నష్టము, ఈ రెండిటిని ఈ రెండిటికి నేను సమస్థితిలో ఉంటాను, ఆ దశ ఉంటుంది కదా. నువ్వు రెండు విడగొట్టావు అంటే నువ్వు దే మనోదేహాలతో తాదాత్మ్య చెందిన స్థితిలో ఉండి ద్వంద్వాల్లో ఉన్నట్లే అంటున్నాడు. రెండిటిని నేను సమస్థితిగా చూస్తాను అన్నావు అన్నా నువ్వు ద్వంద్వాల్లో ఉన్నట్టే అని సమగ్రంగా చెప్పేస్తున్నాడు. నువ్వు సమస్థితిలో లేవు, లేవు, లేవు. అలా కాకుండా ఏది ఎలాగన్నా జరగని, నాకు ఇది సుఖం, ఇది దుఃఖం అని నాకు తెలియదు, నాకు ఇది రాగం, ఇది ద్వేషం అని తెలియదు, నాకు ఇది లాభం, ఇది నష్టం, ఇది జయం, ఇది అపజయం, ఇది సన్మానం, ఇది అవమానం, ఇది గెలుపు ఓటములు కూడా నాకు తెలియదు, తెలియదు, తెలియదు. ఎవరు ఓడినా, ఎవరు గెలిచినా, లాభం వచ్చినా, నష్టం వచ్చినా, జయం వచ్చినా, అపజయం వచ్చినా నాకు అసలు ఏ భావము లేదు, లేదు, లేదు. తండ్రి కొడుకు చిన్న అంటే ఒక తండ్రి చిన్న పిల్లవాడు ఆడుకుంటూ ఉంటారు. పిల్లవాడికి ఏముంటుంది, నేను గెలిచాను అంటాడు, గెలవాలి అని కూడా అనుకుంటాడు. కానీ తండ్రి భావం ఎలా ఉంటుంది, గెలుపోవటము లేవు కదా, అక్కడ భావం ఉండదు. అవన్నీ మన భావనలు, గెలుపు ఓటములు. అందుకని సుఖంచర. నువ్వు ద్వంద్వాల్ని విభజిస్తున్నావు అంటే ద్వంద్వాల్లో ఉన్నట్లు, ద్వంద్వాల్లో ఉన్నట్లు. అసలు ద్వంద్వాలు లేవు అనుకుంటే ఏమి లేదు, సుఖదుఖాలే లేవు అనుకున్నావా, ఏమీ లేవు. అంటే ఏమి ఎలా ఉన్నా నేను అంతరంగంలో సమస్థితిలో ఉన్నాను.
అంటే సుఖదుఖాలకి అతీతంగా ఉంటే అది సమస్థితి. అది సమస్థితి. సమస్థితి అంటే ఆలోచన లేని స్థితి, ఆలోచన ప్రభావితం కాని స్థితి, గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న స్థితి, ఒక ఆకాశ స్థితి, ఒక ప్రకాశ స్థితి, ఒక అద్దం లాంటి స్థితి. అద్దం ఉంటుంది, అద్దం ముందు ప్రతిబింబాలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. అద్దం ఉంటుంది, అద్దం ఆత్మజ్ఞానం నేర్చుకుంటూ ఉంటుంది. అలా నేర్చుకుంటూ ఒక ప్రతిబింబం దానికి నచ్చుతుంది, ఇంకో ప్రతిబింబం దానికి నచ్చదు అనుకుందాం. ఒక దానిపై రాగం ఉంది, ఒక దానిపై ద్వేషం ఉంది అనుకుందాం అద్దానికి. కానీ ఆత్మజ్ఞానం నేర్చుకుంటూ అద్దం ఏంటి అంటే, నాకు రాగం కలిగించేది ముందుకు వచ్చినా, నాకు ద్వేషం కలిగించేది ముందుకు వచ్చినా నేను ఒకేలా సమస్థితిలో ఉందాం ఉన్నా ఉంటాను అని అద్దం అనుకుంటే అది సమస్థితిలో ఉన్నట్లు. అప్పుడు ఏమనిపిస్తుంది? రాగం కలిగించేది వస్తుందా, ద్వేషం కలిగించేది వస్తుందా, సుఖం కలిగించేది వస్తుందా, దుఃఖం కలిగించేది వస్తుందా? ఏమండి చూసి రెండిటికి అతీతంగా ఉంటాను అని అద్దం అనుకుంటుంది. అలా నువ్వు ఉండు. సమస్థితిలో ఉండాలి అంటే అది వ్యవహారం. సమస్థితిలో ఉన్నాను అన్న వాళ్ళు అంతరంగంలో లేరు చూడు. అంటే అంటే ఒకవేళ రెండిటికి అతీతంగా ఉన్నాను ఉండాలి అనుకుంటుంది కదా, అన్నా కూడా ఇంకా ద్వంద్వాల్లో ఉన్నట్టే. ఒకవేళ అద్దం నేను రాగానికి ద్వేషానికి అతీతంగా ఉండాలి అనుకున్నా కూడా ద్వంద్వాల్లో ఉన్నట్లే. అద్దం ఉండాల్సింది అద్దంలాగా. ఆత్మజ్ఞానం నేర్చుకున్న తర్వాత అద్దం ఎలా ఉంటుంది? ఇక ఏం ఉండదు. ఏమొచ్చినా ఏమండి అది ఏది వచ్చి వెళ్ళిపోతున్నా నాకు సంబంధం లేదు అనుకుంటుంది కదా. ఇది రాగము, ఇది ద్వేషము అనేది అద్దానికి తెలియదు కదా. మన మనసు అద్దం లాంటిది అంటే అర్థం అయిపోయిందా? మన మనసు అద్దం లాంటిది అంటే అర్థం ఏంటి? ప్రతిబింబాలు ఏవి వచ్చి వెళ్ళిపోతున్నా కానీ ఆ సమస్థితి ఉంటుంది. అంటే అర్థం ఎంత శుద్ధంగా స్వచ్ఛంగా ఉంటుంది. అద్దంలా ఉండాలి అంటే, ఒక తెరలా ఉండాలి అంటే ఏ దృశ్యం ఏంటో నిర్ణయించుకోదు కదా తెర. ఇది రాగం కలిగించే దృశ్యం, ఇది ద్వేషం కలిగించే దృశ్యం అని నిర్ణయించుకోదు కదా తెర. దానికి తెరకి ద్వంద్వాలు తెలియవు, అద్దానికి ద్వంద్వాలు తెలియవు. అంటే ద్వంద్వాలకి అతీతంగా ఉంటే ఇది ఇది అని, అది అది అని కూడా మనం నిర్ణయించే స్థితిని దాటి వెళ్ళాలి, దాటి వెళ్ళాలి. కనీసం అది దాటి వెళ్ళటం నీకు కష్టమవుతుంది కదా. అందుకని నువ్వేమనుకుంటావయ్యా అంటే ఫైనల్గా చెప్పేది సుఖంగా జీవిస్తా, ప్రతిదీ నాకు సుఖం కలిగించేదే. అంటే అన్నీ నన్ను సమస్థితిలో ఉంచేవే, అన్నీ సమస్థితిలో ఉంచేవే అన్న భావనన్నా తీసుకొస్తాయని మనకు ఒక క్లూ ఇచ్చారనమాట. ద్వంద్వాలకి అతీతంగా ఉండటం, ఇలా ఉండటం నీకు కష్టమేమో, అందుకని నీకు ఒక క్లూ ఇస్తున్నా. ఏంటి? కనీసం సుఖంగా జీవిస్తా, నేను సుఖంగా లెగుస్తా, సుఖంగా ముఖం కడుక్కుంటా, సుఖంగా టిఫిన్ చేస్తా, సుఖంగా ఎవరితో అయినా మాట్లాడతా, సుఖంగా ఎవరితో అయినా తగదా ఆడతా, సుఖంగా తింటా, సుఖంగా పడుకుంటా, సుఖంగా వెళ్తా, అన్నీ సుఖంగా జీవిస్తా, నేను సుఖంగా జీవిస్తా. నా అంతరంగంలో సుఖంగా ఉన్నా, సుఖంగా ఉన్నా, సుఖంగా ఉన్నా, సుఖంగా ఉన్నా అన్న భావన తెచ్చుకుంటే ఓ రాజా నువ్వు సమస్థితిలో ఉండగలుగుతావు.